ఖర్చు పెట్టడం మంచిది కాదు అని చెప్పింది అఖిల. అయ్యో, ఇదొక పిచ్చిది, వాళ్ళాయన రేంజ్ తెలియక ఏదేదో ఊహించుకుంటుంది అని మనసులోనే గొనుక్కొని, అమ్మా మదర్ తెరీసా, నువ్వు సాగర్ వైఫ్ మాత్రమే కాదు, అఖిల సొల్యూషన్స్ మేనేజింగ్ డైరెక్టర్ కూడా, కాస్త ఆ స్థాయికి తగ్గట్టు ఆలోచించు అని విసుక్కుంది రజిత. బయట ప్రపంచానికి నేనేమైనా కావచ్చు, కానీ సాగర్ దగ్గర నేనొక సాధారణమైన భార్యను అంతే. ఇక ఇక్కడితో ఈ విషయం వదిలేసి పద, బయటకు వెళ్ళి ఏమైనా తిందాం అని పైకి లేచింది అఖిల. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న సాగర్ వెంటనే ఆమె చెయ్యి పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి, ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఆ నెక్ సెట్ తీసుకొచ్చి చూపిస్తారా అని హుందాగా సేల్స్ గర్ల్ను అడిగాడు. అయ్యో, ఏం చేస్తున్నావు సాగర్? నువ్వు అడుగుతున్న నెక్ సెట్ లక్ష రెండు లక్షలు కాదు, ఏకంగా డెబ్బై ఐదు లక్షలు. ట్రై చేసిన తర్వాత కొనకపోతే సేల్స్ గర్ల్ చీప్గా చూస్తుంది. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, నా మాట విను అని నచ్చజెప్పడానికి ట్రై చేసింది అఖిల. ష్! ఒకసారి ట్రై చేస్తే తప్పు లేదు కదా, నచ్చితే తీసుకుంటాం, అందులో పెద్ద విషయం ఏముంది అని సింపుల్గా చెప్పాడు సాగర్. అయితే నార్మల్ డ్రెస్లో ఉన్న సాగర్ను చూసి మిడిల్ క్లాస్ అని భ్రమపడిన సేల్స్ గర్ల్, సారీ సార్, ఆ నెక్ సెట్ చాలా కాస్ట్లీ, కేవలం పర్చేస్ చేయాలని అనుకునే కస్టమర్స్కి మాత్రమే చూపిస్తాము అని చిరాకుగా చెప్పింది. ఓకే మిస్, నేను మీ రూల్స్ అర్థం చేసుకోగలను, కానీ ట్రై చేస్తేనే కదా ఆ నెక్ సెట్ నా వైఫ్కి సూట్ అవుతుందో లేదో తెలిసేది అని ప్రశ్నార్థకంగా చూశాడు సాగర్. ఎస్ సార్, కానీ ఆ నెక్ సెట్ కొనుక్కునే వాళ్ళ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టు కస్టమైజేషన్ చేసిస్తాము, కాబట్టి ప్రాబ్లం ఉండదు అని సమాధానం చెప్పింది. కానీ ఐటెం మాత్రం బయటకు తీయలేదు సేల్స్ గర్ల్. ఇంతలో అక్కడికి వచ్చిన ఒక లేడీ, ఎక్స్క్యూజ్ మీ, ఆ నెక్ సెట్ చూపిస్తారా అని అఖిల సెలెక్ట్ చేసుకున్న పీస్ చూపించి అడిగింది. ఆ మరుక్షణం సేల్స్ గర్ల్ నెక్ సెట్ తీసి చూపించడంతో అక్కడే ఉన్న సాగర్కి కోపం వచ్చింది. ఇందాక నేనడిగితే స్పీచ్ ఇచ్చావ్, ఇప్పుడెలా చూపించావ్? ఇదేనా మీ షాప్లో కస్టమర్స్కి ఇచ్చే రెస్పెక్ట్? ఇప్పుడే మీ మేనేజర్తో మాట్లాడతాను, వెంటనే పిలవండి అని బేస్ వాయిస్లో అడిగాడు సాగర్. ప్లీజ్ సైలెంట్గా ఉండండి సార్, ఎందుకని ఊరికే గొడవ చేస్తున్నారు? మీరు కొనే బాపతు కాదని అర్థమై అలా చెప్పాను. ఐటెం స్పాయిల్ అయితే క్లీనింగ్ ఛార్జెస్ ఎవరు కడతారు అని గొడవకు దిగింది ఆ సేల్స్ గర్ల్. కాసేపటికి ఇద్దరి మధ్య గొడవ పెద్దది అవడంతో మేనేజర్ కలగజేసుకుని సర్ది చెప్పాలని చూశాడు. కాని సేల్స్ గర్ల్ చీప్గా మాట్లాడడంతో అఖిలకి కోపం వచ్చింది. నోరు తెరిచి ఏదో అనబోతూ సాగర్ చేసిన పనికి నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయింది. అసలు అదంతా ఎలా సాధ్యమైందో ఆమెకు అర్థం కాలేదు.
అసలేం జరిగిందంటే, సేల్స్ గర్ల్ మాటలకి కోపం వచ్చిన సాగర్ ఆమెకు బుద్ధి చెప్పాలని భావించి తన కార్డు తీసి మేనేజర్ చేతిలో పెట్టి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ స్వైప్ చేయమని చెప్పడం, ఆ మరుక్షణం మేనేజర్ ట్రాన్సాక్షన్ కంప్లీట్ చేసి ఐటెంతో పాటు బిల్ కూడా సాగర్ చేతిలో పెట్టడం క్షణాల్లో జరిగిపోయింది. అదంతా చూసిన సేల్స్ గర్ల్ సిగ్గుతో తలదించుకుంటే సాగర్కి ఆమె తరఫున మేనేజర్ క్షమాపణ చెప్పాడు. ఇకనైనా డబ్బును చూసి కాకుండా మనిషిని చూసి విలువ ఇవ్వడం మీ స్టాఫ్కి చెప్పండి అని సీరియస్గా చెప్పి అఖిల వాళ్లతో కలిసి బయటకు నడిచాడు సాగర్. కాసేపటికి షాక్ నుండి బయటకు వచ్చిన అఖిల, నిజం చెప్పు సాగర్, నువ్వు ఈ మధ్యనే జాబ్లో జాయిన్ అయ్యావు కదా, అంత డబ్బు నీకు ఎక్కడి నుంచొచ్చింది? నాకు తెలియకుండా ఏమైనా దాస్తున్నావా అని నిలదీసింది. నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అఖిల? నేను మా బాస్కి ఒక ప్రాజెక్ట్లో హెల్ప్ చేశాను. అందులో ఆయనకి బాగా లాభం వచ్చిందని నాకు కోటి రూపాయలు గిఫ్ట్ ఇచ్చాడు. ఆ డబ్బుతోనే నీకు జ్యువెలరీ కొన్నాను. ఇప్పటికైనా నన్ను నమ్ముతావా అని కట్టుకథ చెప్పేశాడు సాగర్. కాని ఆ సమాధానం అఖిలను మరింత అయోమయంలో నెట్టేసింది. అసలు అతని బాస్ సాగర్ విషయంలో ఎందుకంత ఉదారంగా ప్రవర్తిస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న రజిత, ఏంటే మీ ఆయన అంత ఖర్చు పెట్టి కొంటే ఎంజాయ్ చేయకుండా ఆలోచిస్తున్నావ్? సాగర్ ఎలాంటి తప్పు చెయ్యడు, కానీ అక్కర్లేని ఆలోచనలు కట్టిపెట్టి మూమెంట్ని ఎంజాయ్ చెయ్యి. నీ ప్లేస్లో నేనుంటే ఈ పాటికి ఎగిరి గెంతేసి మా ఆయనకి ఒక ముద్దు కూడా పెట్టేదాన్ని. కాస్త అప్డేట్ అవ్వవే అని డైవర్ట్ చేసింది. ఆ మాటకి ఏమని సమాధానం చెప్పాలో అఖిలకి అర్థం కాలేదు. రజిత ఎంతగా కన్విన్స్ చేస్తున్నా కూడా ఆమె మనసులో సందిగ్ధం తొలగిపోలేదు. ఆ ఆలోచనలతోనే నిశ్శబ్దంగా కార్లో కూర్చుంది. ఆమెను చూసి నిట్టూర్పు విడిచి కార్ స్టార్ట్ చేశాడు సాగర్. ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నేమ్ చూసిన సాగర్ టెన్షన్ పడ్డాడు. ఆ సమయంలో సాగర్కి కాల్ చేసిన వ్యక్తి ఎవరు? సాగర్ గురించిన రహస్యాలు అఖిలకు తెలియబోతున్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.